అందరికీ హాయ్ అండి. ఈరోజు నంద్యాల దగ్గరలోని గాజులపల్లి వజ్రాల వేటకి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మనం నాలుగు రోజులు మనం అక్కడే ఉండి ఈ వజ్రాల గురించి మనం కొంచెం రీసెర్చ్ చేసాం. అంటే భారీ అయితే కాదు, నాకు తెలిసినంత చేశాను. లాస్ట్ వీడియో మీరు సపోర్ట్ చేసినందుకు చాలా thanks friends. ఇది దానికి కంటిన్యూషన్ వీడియో. ఏంటంటే ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయా లేదా అని మనం కంపల్సరీ నాలుగు రోజులు ఉండి ఇక్కడ చాలా దగ్గరగా మనం చాలా ఎగ్జామిన్ చేసాం. మనం ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, నాకు తెలిసి మే ఈ నాలుగు రోజుల్లో ఎవరికి ఒరిజినల్ వజ్రం అయితే ఎవరికి దొరకలేదు ఫ్రెండ్స్. ఇవి అన్నీ వాస్తవం మనం చెప్తున్నాము, ఎవరి మాటలు మీరు నమ్మకండి. ఒరిజినల్ వజ్రం అయితే నేనైతే చూడలేదు. ఇది కేవలం ఎవరికి దొరికిన పాయింట్లు తక్కువ ఉన్నవే దొరుకుతున్నాయి. ఇది చూడండి, ఇంతమంది వెళ్తున్నారు, కనీసం ఒక జాగ్రత్త కూడా లేదు, ఒక పోలీస్ కూడా లేరు. ఏదైనా ప్రమాదం జరిగితే దీనికి ఎవరు బాధ్యులు? ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనం వీడియో తీసిన నెక్స్ట్ టూ డేస్కి ఇక్కడ పాము కాటికి ఒకరు చనిపోయారని న్యూస్ కూడా వచ్చింది టీవీలో. ఇప్పుడు ఈ వాటర్లో కంపల్సరీ పాములు ఉంటాయి. ఈ ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగిందంటే ఇక్కడ నుంచి నంద్యాల వెళ్ళడానికి దాదాపు గంటన్నర పడుతుంది. ఇక్కడ అంబులెన్స్ రావాలన్నా టైం పడుతుంది, ఏదైనా ఆటోకి ఎక్కించుకుని వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంత రిస్క్ అవసరం పోనీ. ఇది కేవలం నాకు నా అనుమానం ఏంటంటే ఇది కేవలం పుకారు, ఇది ఒక టూరిజం స్పాట్లో చేసుకోవడానికి తప్ప వేరే ఇంకేమీ లేదు. ఎవరైనా మీలో ఎవరైనా వజ్రం దొరికిందన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి, నేను మీ దగ్గరికి వచ్చి నేను డైరెక్ట్గా ఇంటర్వ్యూ తీసుకుంటాను. ఒరిజినల్ వజ్రం దొరికింది అన్న వాళ్ళే చెయ్యండి, డూప్లికేట్ బ్యాడ్ కామెంట్స్ చేయమాకండి, డూప్లికేట్ అన్న వాళ్ళు చేయమాకండి. వజ్రం ఒరిజినల్ నాకు దొరికింది, నేను సెటిల్ అయిన అన్న వాళ్ళే మీరు ఎదరండి, మీ దగ్గరికి వచ్చి నేను వీడియో తీసుకుంటాను. నేను ఫోర్ డేస్ ఉండి ఈ వీడియో మొత్తం క్లియర్గా చూశాను, ఎవరికి ఒరిజినల్ ఒక్క వజ్రం దొరకలేదు ఫ్రెండ్స్. కాబట్టి ఎవరు వెళ్ళమాకండి, మీరు టైం వేస్ట్ చేసుకోమాకండి, రిస్క్ చేసుకోమాకండి. కాబట్టి మన వీడియో షేర్ చేయండి. ఇక్కడ పోలీస్ వారు కూడా తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చూడండి, ఇంతమంది వెళ్తున్నారు, ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులు? ఏదైనా గవర్నమెంట్ నిందేయటమే కదా. కాబట్టి వెళ్ళమాకండి ఫ్రెండ్స్, మన సేఫ్టీలో మనం ఉండండి. వెళ్ళిన వాళ్ళు అంతవరకు ఆపేయండి, దయచేసి వెళ్ళకండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఇక్కడ వాటర్ ఉండదు ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఉండదు. ఏదైనా అంబులెన్స్ మనకు దొరకాలన్నా కష్టం, ఏదైనా వాష్రూమ్కి వెళ్ళాలన్నా కష్టం. ఇక్కడ అందరూ బిజినెస్లు చేసుకుంటున్నారు ఆ ఊరోళ్ళు. మన బయట వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏదైనా వెతుక్కుంటున్నారు, కానీ అక్కడ ఊర్లో వాళ్ళు ఎవరన్నా వజ్రం వెతకడం చూసారా? వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు, కానీ ఎందుకు వజ్రం వెతకట్లేదు? ఒక్కసారి ఆలోచించాలిగా మీరు. మీకే ఎవరన్నా మీరు మీరు వెళ్ళిన వాళ్ళు ఎంటర్ ఇంటర్వ్యూ చేయండి ఎవరినన్నా, మీకు ఏదైనా ఒరిజినల్ ఇంటర్వ్యూ ఇది వజ్రం దొరికిందా అన్నట్టుగా మీరు మీ పాయింట్లో మీరు చేయండి. సో ఒకసారి మీరు కూడా ఆలోచన ఫ్రెండ్స్. ఆ ఊరిలో అయితే ఎవరు వజ్రం వెతకట్లేదు, అక్కడ బిజినెస్ చేసుకున్నారు. ఫుడ్ కానీ వేరే వజ్రాలు టెస్టింగ్ కానీ, వేరే పాప్కార్న్ కానీ, బిర్యానీ కానీ ఇలాంటివి అమ్ముకుంటున్నారు. ఇప్పుడు వజ్రం దొరికే వాళ్ళు ఇవన్నీ అమ్ముకోరు కదా, వెళ్ళి వజ్రం ఎత్తుక్కుంటారు కదా ఆ ఊరోళ్ళు. సో ఒకసారి లాజిక్ ఆలోచించండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్ నేను రెస్పాండ్ అవుతాను. నాకు మీ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి వాటికి మీరు చాలా దూరంగా ఉండండి. సో గవర్నమెంట్ కూడా ఇలాంటి వాటికి వెళ్ళకుండా కొద్దిగా రిస్ట్రిక్షన్స్ ఆ ఏరియాలో పెట్టాలని మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాము. దయచేసి ప్రాణాల మీద తెచ్చుకోమాకండి. వజ్రం అంటే ఎవరికైనా అవసరం, ఇప్పుడు నాకన్నా ఆశ ఉంటుంది. కాబట్టి ఇది నేను ఆలోచించింది ఏంటంటే నెక్స్ట్ వీడియోలో ఇది ఒక బిజినెస్ స్ట్రాటజీ అని నాకు క్లియర్గా అర్థమైంది. మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. సో నా మన ఛానల్ తరపున పోలీస్ వారిని కోరుకుంటున్నాను, ఇక్కడ సరైన వెళ్ళకుండా కొంచెం రిస్ట్రిక్షన్స్ పెట్టండి అని కోరుకుంటున్నాను. ఏదైనా పొరపాటుగా మాట్లాడితే సారీ ఫ్రెండ్స్, ఎవరన్నా హర్ట్ చేసి ఉంటే. మీ మీకు ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. నా ఒపీనియన్ చెప్పుకున్నాను, ఒపీనియన్ చెప్పుకోవడం తప్పేం లేదు. మీ ఒపీనియన్ మీరు చెప్పుకోండి. మాట్లాడే అర్హత ప్రతి ఒక్కరికి ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా చెప్పచ్చు. నేను రెండు మూడు న్యూస్ ఛానల్స్ అయితే చూడటం జరిగింది ఫ్రెండ్స్. లేటెస్ట్గా ఒక పాప చనిపోవడం కూడా జరిగింది ఈ వాటర్లో అని కూడా మనకి చూడటం జరిగింది. ఇంకా లాస్ట్ వీక్ కూడా ఒక పాము కాటికి ఒక ఫ్యామిలీ గురవడం జరిగింది ఈ వాటర్లో పాములు ఉండటం వల్ల. సో నేనైతే కోరుకుంటున్నాను అందరూ జాగ్రత్తగా ఉండండి వెళ్ళిన వాళ్ళు. సో ఇంతట గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరు మీరు గమనించండి, అంతా బాగా చిన్న చిన్న ఫ్యామిలీస్, బాగా మధ్యతరగతి వాళ్ళు, మధ్యతరగతి చిన్నోళ్ళు. సో ఏమైనా జరిగినా కూడా అవి కోలుకోవడానికి అసలు ఊహించలేం కూడా, అలాగా అంత ప్రమాదం జరుగుతుంది. సో వెళ్ళిన వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి ఇంకా రావాల్సిన వాళ్ళు ఇంకెవరు రామాకండి ఇక్కడికి, ఇక్కడ ఏమీ దొరకట్లేదు. మీరందరూ సేఫ్గా ఉండండి. ఈ నా వీడియో వల్ల ఒకరికన్నా ఉపయోగం జరుగుతుందని నేను ఇంత రిస్క్ చేసి నేను మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఎలాంటి దానికన్నా నేను ఫేస్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే మన వల్ల ఒకరికి ఉపయోగం జరుగుద్దని మన ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. సో ఒక ప్రమాదం ఉన్నా నేను ఆపగలుగుతాను, ఏమీ జరగకుండా అన్న ఆలోచనతో నేను ఇంత ఇదిగా మాట్లాడడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మన వీడియోని షేర్ చేయండి, నలుగురికి సపోర్ట్ చేయండి. ఎవరంత దూరం వెళ్ళమాకండి, వజ్రాలు అయితే దొరకట్లేదు. సో బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మరిన్ని ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి ఫర్దర్ వీడియోస్ కోసం. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. అందరూ సేఫ్గా ఉండండి, దయచేసి ఎవరో వెళ్ళమాకండి, ఇలాంటివి నమ్మకండి. Bye friends.